Friends, welcome to Manchivadu YouTube channel. ఇది నర్సరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్. సో ఇక్కడ చూడండి, ఇది మా బాబుది డేట్ ఆఫ్ బర్త్ certificate అనమాట. మీకు ఈ వీడియోలో డేట్ ఆఫ్ బర్త్ certificate అనేది ఎలా ఆ, తెచ్చుకోవాలి, ప్రొసీజర్ ఏంటి అనేది మీకు నేను చెప్తాను. సో ఇది గవర్నమెంట్ హాస్పిటల్. ఆ, మీకు గవర్నమెంట్ హాస్పిటల్లో పుడితే బాబు కానీ పాప కానీ ఇరవై ఒక్క రోజులు తర్వాత మీరు రావాల్సి ఉంటుందన్నమాట. ఆ, పాప కానీ బాబు కానీ పుట్టిన ఇరవై ఒక్క రోజు తర్వాత మాత్రమే రావాలి. ఎర్లీగా వస్తే వీళ్ళు ఇవ్వరనమాట. ఆ తర్వాత ఆ, సంవత్సరం లోపు వస్తే మీకు ప్రాసెస్ అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది. ఇక డాక్యుమెంట్స్ ఏమేం కావాలంటే మీకు నేను చెప్తాను చూడండి. ఆ, తల్లి తండ్రి యొక్క ఆధార్ కార్డు తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట తప్పనిసరిగా. అలానే ఇక్కడికి వచ్చాక ఒక ఫామ్ ఇస్తారు. ఆ తల్లి పేరు, తండ్రి పేరు, బాబు పేరు రాసి అది ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలతో మీరు ఒక చలానా అయితే తీయాల్సి ఉంటుందన్నమాట. యాభై రూపాయలతో ఆ చలానా తీసి ఆధార్ కార్డులు అలానే వాళ్ళు ఇచ్చిన ఫామ్ ఫిల్ చేసి ఇస్తే మనకి ఒక గంటలోనే మనకి ఇచ్చేస్తారు. ఎటువంటి డబ్బులు మన దగ్గర తీసుకోరన్నమాట. సో ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో కనుక పాప కానీ బాబు కానీ పుడితే ఇది ప్రొసీజరు. గవర్నమెంట్ హాస్పిటల్లో డేట్ ఆఫ్ బర్త్ certificate తీసుకోవడానికి మనకి టైం అయితే అంత ఎక్కువేం పట్టదు, జస్ట్ ఒక వన్ అవర్లోనే మనకి ఇచ్చేస్తారు. సో ఆ సంవత్సరం దాటితే మనము నోటరీ చేయించాల్సిన పరిస్థితి ఉంటుందని ఇక్కడ చెప్తున్నారనమాట. సో సంవత్సరంలో తీసుకోవడం అనేది చాలా ఉత్తమము. ఆ, తప్పనిసరిగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే ఆ, ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.